మీకు తెలుసా, ఇండియన్ గవర్నమెంట్ ఒక కొత్త స్కీమ్ని లాంచ్ చేసింది, ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ స్కీమ్ అని చెప్పేసి. సో దీంట్లో మన దగ్గర ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్ ఏవైతే ఉంటాయో అవి గురించి ఎక్స్క్లూజివ్గా ఫోకస్ ఉన్న స్కీమ్ ఇది. ఇక్కడ resistors, capacitors, inductors, switches, sensors, lenses ఇవన్నిటి మీద స్పాట్లైట్ పెట్టి వీటి అవుట్పుట్ని పెంచాలి అని అనుకుంటుంది. ఫౌండేషన్ ఆఫ్ ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ మీద ఫస్ట్ టైం ఇండియన్ గవర్నమెంట్ దృష్టి పెట్టింది. ఈ స్కీమ్ని లాంచ్ చేసింది మినిస్ట్రీ ఆఫ్ ఎలక్ట్రానిక్స్ మరియు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ. ఇక్కడ మెయిన్ ఆబ్జెక్టివ్ ఏంటి అని అంటే ఇండియా యొక్క పొజిషన్ గ్లోబల్ ఎలక్ట్రానిక్ సప్లై చైన్లో ఇంకా కొంచెం పెంచడం, ఇంపాక్ట్ని పెంచడం, అలాగే మన గ్లోబల్ వాల్యూ చైన్స్లో కూడా అడిషన్ కావడం. దీని టోటల్ డ్యూరేషన్ వచ్చేసి 6 years plus 1 year setup కూడా ఉంటుంది. అండ్ ఇది దగ్గర దగ్గర ఇండియన్ సెమీ కండక్టర్ మిషన్ గైడ్ లైన్స్ని, రోడ్ మ్యాప్ని ఫాలో అవుకుంటూ ఉంటుంది. అండ్ ఇక్కడ మీకు ఇన్సెంటివ్స్ అనేవి 1% to 10% దొరుకుతాయి ప్రతి ఒక్క ఇయర్ ఆన్ ఇయర్ని బట్టి. Thank you very much ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు.